తిరుపతి నడిబొడ్డున వెలసిన తాతయ్యగుంట గంగమ్మ గుడిలో కొత్త కమిటీలో తమకు అవకాశం ఇవ్వాలని రజక సంఘం నాయకులు ప్రెస్ క్లబ్ మీట్లో డిమాండ్ చేశారు. తిరుపతిలో రజకులు తెలుగుదేశం పార్టీలో అనేక సంవత్సరాలుగా సేవలందిస్తున్నామని, తిరుపతి పట్టణంలో వెలసి ఉన్న తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ గుడి కమిటీ మెంబర్ వల్లంకుంట అశోక్ అనే రజకుడుకు తిరుపతిలో ఉన్న రజకులందరూ ఏకగ్రీవంగా మద్దతిస్తూ తిరుపతి జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షుడికి, తిరుపతి నియోజకవర్గం ఇన్ఛార్జికి, తిరుపతిలో తెలుగుదేశం పార్టీ పన్నెండు మంది క్లస్టర్లకు రజక సంఘం నాయకులందరికీ కలిసి విజ్ఞప్తి చేశారు. వల్లంకుంట అశోక్ అనే రజకుడు గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలిపారు. రజక సాధికార కమిటీ తిరుపతి జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాడు. పార్టీ కార్యక్రమాలకు తిరుపతి రజకులు యాభై మందికి తగ్గకుండా ప్రతి కార్యక్రమంలో రజకులు పాల్గొంటున్నారని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిన్న సామాజిక వర్గాలకు న్యాయం చేయాలని పదే పదే జిల్లా అధ్యక్షులకు, ఇన్ఛార్జీలను హెచ్చరిస్తున్న నియోజకవర్గంలో కొంతమంది నాయకులు రజకుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. కాబట్టి ముఖ్యమంత్రి తనకు జరిగిన అన్యాయాన్ని వెంటనే సవరించి తాతయ్యగుంట గంగమ్మ గుడి మెంబర్ వల్లకుంట అశోక్ అనే రజకునికి అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రికి తిరుపతి రజకులు విజ్ఞప్తి చేశారు. తిరుపతిలో పదహైదు వేల ఓటు బ్యాంకు ఉన్నటువంటి రజకులకు తిరుపతి జిల్లా పార్టీతో సరైనటువంటి న్యాయం చేయలేకపోతున్నారని, బీసీలలో ఒకటైన రెండు కులాలకే తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకులు న్యాయం చేస్తున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీకి కట్టుబడి పనిచేస్తున్న తమ రజకులకు ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీలో ఇద్దరు రజకులకు అవకాశం కల్పించాలని కోరారు. తిరుపతి నియోజకవర్గంలో పన్నెండు మంది టీడీపీ క్లస్టర్లు ఉన్నారని, అందులో ఒక్క రజకుడికి కూడా అవకాశం కల్పించలేదని తెలిపారు. ముఖ్యమంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు, ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ రజకుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. శనివారం గంగమ్మ గుడి దగ్గర నిరసన తెలియపరుస్తామని రజకుల సంఘం నాయకులు ప్రకటించారు.
తెలుగుదేశం పార్టీలో మేము చాలామంది నూటికి తొంభై మంది తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి తెలుగుదేశం పార్టీలోనే పనిచేయటం జరుగుతుంది. తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ గుడి మెంబర్గా వల్లంగుంట అశోక్ అనే రజకుణ్ణి తిరుపతి పట్టణంలో ఉన్న రజకులందరం కూడా ఏకగ్రీవంగా ఒక్కరి పేరే పార్టీకి సూచించడం జరిగింది. పన్నెండు మంది క్లస్టర్లకు కూడా వెళ్ళి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా తిరుపతి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి, తిరుపతి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారికి కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రజకులకు న్యాయం చేస్తామని చెప్పేసి అని చెప్పి ఈరోజు తాతయ్యగుంట గంగమ్మ గుడిలో రజకులకు అవకాశం లేకుండా చేయడం అనేది మాకందరికీ బాధ కలిగించేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పార్టీ అధికారంలోకి వచ్చిన కానించి పదే పదే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు కానీ ఇన్ఛార్జీలకు కానీ ఏం సూచిస్తున్నారంటే, ఎక్కడైనా నియోజకవర్గాల్లో చిన్న సామాజిక వర్గాలకు ఎక్కడైనా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో అవకాశం కల్పించండి, అదేవిధంగా గుళ్ళల్లో అవకాశం కల్పించండి, అన్యాయం చేయకూడదని చెప్పేసి అని పదే పదే చెప్తుంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఈ ఇక్కడ రజకులకు అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా వేడుకునేది ఏంటంటే ఈ యొక్క జరిగిన అన్యాయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పని మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పత్రికాముఖంగా చెప్పుకోగలిగితేనే మీ యొక్క రాతలతోటి మా తలరాతలు మారుతాయని చెప్పేసి అని మా సామాజిక వర్గానికి న్యాయం జరగాలని చెప్పని కోరుతున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో అశోక్ అని అతను ఇరవై సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా సాధికార కమిటీ కన్వీనర్గా కూడా పార్లమెంటు కన్వీనర్గా రజక సాధికార పార్లమెంటు కన్వీనర్గా పనిచేస్తున్నారు. మరి ఈ తిరుపతిలో పదహైదు వేల ఓటు బ్యాంకు ఉన్నటువంటి రజకులు నూటికి తొంభై శాతం వైసీపీ పార్టీని వ్యతిరేకిస్తూ పూర్తిగా తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి మేమంతా కూడా ఏంటంటే స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చేసి పార్టీలో పాల్గొనేసి కార్యక్రమాల్లో పాల్గొనేసేసి ఉంటున్నాం. కానీ మరి ఈరోజు బీసీలలో ఒకటి రెండు కులాలకే న్యాయం జరుగుతున్నది, మరి రజకులకు చాలా అన్యాయం జరిగింది. అదే మంది పన్నెండు మంది క్లస్టర్లు ఉంటే ఈ తిరుపతి నియోజకవర్గంలో ఒక్క రజకుడికి కూడా క్లస్టర్లో కూడా అవకాశం కల్పించలేదు. తిరుపతి పార్లమెంటులో కూడా ఏంటంటే రజకులకు నియోజకవర్గంలో కమిటీలు కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ అయినటువంటి తెలుగుదేశం రాష్ట్ర కమిటీలో కూడా ఇద్దరు రజకులకు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి అవకాశం కల్పించాలని కోరుతున్నాం. కాబట్టి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకే పనిచేస్తాం, కట్టుబడి ఉన్నాం. ఈ పదవి వచ్చినా రాకపోయినా మా ఆవేదన తెలియజేయాలని చెప్పని మేము తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని చేర్చాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాం పత్రికా ముఖంగా. అంతే తప్ప మేము తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేయం. ఇచ్చినా ఇవ్వకపోయినా మేమందరం కూడా ఇంకా కూడా సహనంగానే భరించేసి తెలుగుదేశం పార్టీకే కట్టుబడి పనిచేస్తామని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి ఈ సమాచారాన్ని పోవాలని చెప్పని, తెలుగుదేశం పార్టీలో కొంతమంది గ్రూపులు కట్టేసి చిన్న కులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి తక్షణమే పార్టీ దీని మీద కమిటీ వేసేసి రజకులకు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో న్యాయం చేయాలని చెప్పని మేమందరం కూడా పార్టీకి ముఖ్యమంత్రి గారిని, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారిని, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి మన అనగాని సత్యప్రసాద్ గారిని అందరినీ వేడుకుంటున్నాం. ఎందుకంటే మా బాధ, మా ఆవేదన, మాకు అవమానంగా బాధపడుతున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఏ కార్యక్రమాన్ని పిలిపించినా యాభై మందికి తగ్గకుండా ప్రతి కార్యక్రమంలో ప్రోగ్రాంలో పాల్గొంటున్నాం. కానీ మరి ఈ విధంగా క్రమశిక్షణతో పాల్గొంటున్నటువంటి సామాజిక వర్గానికి నూటికి తొంభై శాతం కమిట్మెంట్గా పనిచేస్తున్నటువంటి రజకులకు మరి కొంతమంది తెలుగుదేశం పార్టీలో కుట్రలు పండి రజకులకు అన్యాయం చేయడం అనేది చాలా దురదృష్టకరం, బాధపడుతున్నాం. మేమంతా కూడా ఇవాళ ఆ బాధతో, ఈ ఆవేదనతో మేమందరం కూడా ఈ విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తారని చెప్పని ఈ జరిగినటువంటి తప్పుని సవరించేసి గంగమ్మ గుళ్ళో కానీ, ఇతర గుళ్ళో కానీ, పార్టీ రాష్ట్ర కమిటీలో కానీ, నియోజకవర్గంలో కానీ, క్లస్టర్లో కానీ రజకులకు అవకాశం కల్పించాలని చెప్పని మేమందరం కూడా వేడుకుంటున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి అని తెలియజేస్తున్నాం. ఇప్పుడు
రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతా ఉన్నాను. ఈరోజు రజక ఉద్యోగస్తులు అందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే గంగమ్మ గుడిలో గత ప్రభుత్వం కూడా ఇద్దరికి అవకాశం కల్పించడం జరిగింది. తాతయ్యగుంట గంగమ్మ చైర్మన్, అంకాలమ్మ గుడి చైర్మన్గా కూడా గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది.
అంతే, మేము అందరం అందరం విజ్ఞప్తి చేసుకుంటున్నాం, ఎవరికి అన్యాయం జరిగింది.
కానీ ఈరోజు నైంటీ పర్సెంట్ ఈరోజు రజకులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండి మాకు ఈరోజు అన్యాయం జరిగింది అనేది ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, వృత్తిదారులందరూ కూడా బాధపడతారు. ఈరోజు తెల్లారి నుంచి, నిన్న జీవో వచ్చింది, ఈరోజు తెల్లారి నుంచి మా వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి ఏం చేస్తున్నారు నాయకులంతా మీరు అంటే, గంగమ్మ మనకి ఆమె కోడలు, ఆ వంశ మా గుళ్ళో మనం తరతరాలుగా మనకి అవకాశం ఉంది, ఈసారి మనకి లేకుండా పోవడం చాలా బాధ అని చెప్పి మా ఆవేదన మా వాళ్ళందరూ తెలియజేస్తే ఆ ఆవేదన మీ అందరితో కూడా పంచుకోవాలని చెప్పి మేము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రేపు గంగమ్మ గుడి దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయబోతున్నాం. మీరు అందరూ కూడా సహకరించి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరు కోరుతున్నాం.
టైం చెప్పు,
రేపు ఉదయం రేపు ఉదయం పదిన్నర గంటలకి రజకులందరూ కూడా మా, ఎందుకంటే మా ఇంటి కోడలు ఆమె, ఆమె దగ్గరే మా వే ఆవేదనని తెలియజేయబోతున్నాం ఒక పెద్ద ఎత్తున.
పది టెంకాయలు కొట్టి అక్కడ టెంకాయలు
కావున అందరూ కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి. ఇప్పుడు మేమేం పార్టీకి వ్యతిరేకమేం కాదు. రజకులు ఇరవై ఐదు వేల మంది కుటుంబాలు తిరుపతిలో ఉన్నాము. ఇరవై ఐదు వేల కుటుంబంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టీడీపీకి ఉన్న వాళ్ళం. మేము అడిగింది ఒక గంగమ్మ గుడి అంటే ఆమె మా ఇంటి కోడలు, మేము ఆమె దగ్గర సేవ చేయాలనేది మా కోరిక. మేము ఎన్నోసార్లు సీఎం గారికి కానీ ఇన్ఛార్జి మంత్రికి కానీ మేము రిఫరెన్స్ ఇచ్చాం. ఎందుకు మాకు దేవస్థానంలో ఒక మెంబర్ ప్రతి ఒక్క గుళ్ళో ఒక నెంబర్ ఇవ్వండి అని కోరుకున్నాం. దానికి సీఎం గారు కూడా అనుకూలంగా ఇచ్చారు. సరే, తిరుపతి నాయకులు ఏం జరిగిందో ఏమో తెలియదు, మాకు గంగమ్మ గుళ్ళో స్థానం కల్పించకన్నా మాకు అన్యాయం జరిగింది. కాబట్టి ఈసారి ఆలోచించి మాకు అవకాశం కల్పించాలని, దీంట్లో పార్టీకి ఏం ఇబ్బంది కలిగేట్టుగా మేము ప్రవర్తించడం లేదు, పార్టీకి అన్యాయం చేయాలని కాదు, మాకు రజకులు గుర్తించండి. ఏ ఒక వార్డు అధ్యక్షుడు అడిగినా ఏనంటున్నారు, ఒక మెంబర్ అడిగినా ఏమంటే ఏది అడగాలన్నా మేము అడుక్కోవాల్సి వస్తుంది, ప్రతి నాయకుడి దగ్గర పోయి అడుక్కోవాల్సి వస్తుంది. దయచేసి ఇంకన్నా గుర్తించి రజకులను గుర్తించి ప్రతి పార్టీలో మేము పార్టీ కష్టపడుతున్నాం కాబట్టి, పార్టీకి మీకు అనుకూలం ఉన్నాం కాబట్టి మాకు న్యాయం జరిగించాలనేసి పార్టీ నాయకులకి అందరికీ కోరుచున్నాం.
ఎక్కువగా రజకులు నైంటీ పర్సెంట్ తిరుపతిలో అయితే నైంటీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకే పనిచేస్తుంటారు.
చెప్పేసా చెప్పేసి చెప్పేసి
కానీ ఏదన్నా పదవులు పార్టీలో కొద్ది క్యాడర్ గురించి కానీ అవి కొద్దిగా చిన్న చూపు చూస్తున్నారు.
కొబ్బరికాయలు కొట్టేది కదా, అమ్మవారి ఆశీస్సులు
బీసీల్లో మేము కూడా అందరితో పాటు ఉన్నాం ఓటర్స్గా. కానీ తెలుగుదేశం పార్టీ అంటే అందరూ ఎక్కువగా అభిమానించే వాళ్ళు. కానీ దాంట్లో ఈ గంగమ్మ గుడి అనేది మాకు ప్రాధాన్యంగా ఆలోచిస్తాం. ఎందుకంటే మేము ఎక్కువగా అమ్మవారికి పూజలు చేసేవాళ్ళం కాబట్టి దాంట్లో మాకు సంబంధించిన మా కమ్యూనిటీలో ఒక్కరు ఉండాల అనేది మాకు చాలా ముఖ్యమైన ఇదిగా ఆలోచిస్తూ ఉంటాం మేము. దాంట్లో కనీసం ఇప్పుడు కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి. ఏదో ఒక పార్టీలో ఎవరికో ఒకరికి ఇచ్చినా కానీ మాకు బాధ అనేది అనిపించదు. ఈరోజు ఏంటంటే ఇన్ని పార్టీల్లో కూడా అన్ని పార్టీల్లో కూడా అందరూ ఉన్నారు, అవి మా కులం ఉంది, ఒక్కరికి కూడా ఇవ్వలేదని ఆవేదనతో ప్రెస్ మీట్ పెడతాం. అంతేగాని పార్టీ పైన మేమంతా కూడా చంద్రబాబు నాయుడు అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు. మేము ఏంటంటే మీ పత్రికా విలేకరుల ద్వారా చంద్రబాబు నాయుడు దగ్గర వరకు చేరతాదనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి నా నమస్కారం. నా పేరు ఎస్ శంకర్, రజక సాధికార కమిటీ రాష్ట్ర కన్వీనర్గా నేను రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తున్నా. నేను గత నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి తెలుగుదేశంతోనే నేను మమేకమై తెలుగుదేశ కార్యక్రమాలతోనే నేను నడుచుకుంటూ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. మేము తిరుపతిలో ఈరోజు రజక సామాజిక వర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా తొంభై శాతం పైన తెలుగుదేశంలోనే పనిచేస్తున్నాం. వార్డు అధ్యక్షులుగాను, అదేవిధంగా బూత్ లెవెల్ కమిటీ మెంబర్లు గాను మేము అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నటువంటి నాయకులు. మేము తిరుపతిలో జనసేన అవుతేనేమి, అదేవిధంగా బీజేపీ అవుతేనేమి, తెలుగుదేశం పార్టీ మూడు కులాల వాళ్ళు కూర్చొని రజకులం అందరూ కూడా ఐకమత్యంతో ఒక్కరినే ప్రమోట్ చేద్దాము, గంగమ్మ గుడి మన ఇంటి కోడలు, ఆమెకి సేవ చేసుకునే భాగ్యం మనకు కల్పించాలి అని చెప్పిన ఉద్దేశంతో మేము అందరూ కలిసి ఏకగ్రీవంగా అశోక్ని నియమించాలని చెప్పిందాను మూడు పార్టీలు అనుకొని అశోక్ పేరు ప్రతిపాదించడం జరిగింది. లాస్ట్ స్టేజ్ వరకు కూడా మీ పేరు కన్ఫామ్, మీరు తిరుపతిలో రాజకీయంగా అవుతేనేమి, అదేవిధంగా ఐకమత్యంతో ఉండటం అవుతేనేమి, మిమ్మల్ని చూసి మేమందరూ నేర్చుకోవాలని చెప్పి మమ్మల్ని ఇండైరెక్ట్గా చెబుతూ వస్తూ లాస్ట్కి ఈరోజు లాస్ట్ కమిటీలో రజకులకు అనే వాళ్ళకే స్థానం లేకుండా చేయటం జరిగింది. ఇది ఈరోజు ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇంతకుముందు మన లక్ష్మి గారు చెప్పినట్టు ఈ క్లస్టర్ విషయంలో అయితేనేమి, పార్టీ కమిటీ విషయంలో అయితేనేమి, అదేవిధంగా మాకు ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కమిటీల విషయంలో కూడా మాకు చాలా చిన్న చూపు చూస్తున్నారు. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఉన్న జరుగుతున్నటువంటి ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఏమన్నా న్యాయం జరుగుతుందేమో. ఒకటి రెండు కులాలే బీసీలు అయితే తెలుగుదేశంలో రాష్ట్ర వ్యాప్తంగా అయితే నగర వ్యాప్తంగా అయితే అన్ని విషయాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి అండగా రజకులంగా మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను నేను.